జై భీమ్. మన తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ, అసలోళ్ళు వెనక్కిపోయి కొసరోళ్ళు ముందుకు వచ్చినారు, ఎవడు పడితే వాడు ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ అనుకుంటా మెల్ల ఒకటి వేసుకొని అక్కడికి ఇక్కడికి పోయిస్తే వాళ్ళ మీద ఏదైనా దాడి జరిగితే జర్నలిస్ట్ మీద దాడి జరిగింది అని ఇట్లా ప్రచారం చేస్తున్నారు. అసలు ఎవరు జర్నలిస్టులు, జర్నలిస్ట్ అనే దానికి ఒక అర్థాన్ని చెప్పండి అని ఒక వ్యంగ్యంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అన్న గారు అన్నారు. అయితే ఎవరు జర్నలిస్టులు అనేది అది revanthreddy అన్న గారే చెప్పాలి. విషయం ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పనితీరుని ప్రశ్నించే హక్కు ఒక్క జర్నలిస్టులకే లేదు, ప్రతి ఒక్క పౌరునికి ఉంది. ఓటు వేసిన వాడికి ఇంకా మరింత ఉంటుంది. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ఓటర్కి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి ప్రభుత్వ విధానాల్ని, ప్రభుత్వ లోపాలని ప్రశ్నించే హక్కు ఉంటుంది. అది అలా ప్రశ్నించాలంటే ఎవ్వరు కూడా జర్నలిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అది సోషల్ మీడియాలో ఎవరైనా మాట్లాడవచ్చు, ఎవరికైనా హక్కు ఉంది. ఒకవేళ వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తే వాళ్ళు జర్నలిస్టులైనా వాళ్ళు ఇతరులైనా ఎవరినైనా మీరు వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టచ్చు. లేదా అంటే తప్పుడు ఆరోపణలు కాదు, తప్పుడు పనులు ఎవరు చేసినా మన భారత రాజ్యాంగం వాళ్ళు ఎంత ఉన్నత పదవుల్లో ఉన్నా కానీ వాళ్ళని జైల్లో వేయచ్చు. అది ఆల్రెడీ ఇప్పుడు మన మోడీ ప్రభుత్వం కొంతమంది ముఖ్యమంత్రులను కూడా జైలు వేసింది, ఏ తప్పుడు ఆరోపణలు ఉన్నాయని. అలాంటప్పుడు వాళ్ళు జర్నలిస్టులైనా యూట్యూబర్లైనా ఎవరైనా కానీ మీ ప్రభుత్వం మీద, మీ ప్రభుత్వ పని విధానం మీద తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ అందరినీ కలిపి, యూట్యూబర్లు అందరినీ కలిపి ఒక వ్యంగ్యంగా మాట్లాడడం అనేది సరికాదు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు. ఇంకొక విషయం ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వ లోపాలని వెలికి తీసింది, లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఇంకా తప్పుడు ఆరోపణలు చేసిన కొంతమందికి మీరు అదే యూట్యూబ్ పెట్టుకుని తప్పుడు ఆరోపణలు చేసిన, వ్యంగ్యంగా మాట్లాడి కొంచెం చులకన చేసి మాట్లాడిన, అదే యూట్యూబ్లో మాట్లాడిన వ్యక్తికి మీరు ఈరోజు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి అతన్ని గెలిపించుకొని ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఇప్పుడు అతను కోట్లు సంపాదించిండు. అతను ఏ జర్నలిస్ట్ అండి మీరు? మరి ఆయనకి ఎలా ఇచ్చారు మీరు ఎమ్మెల్సీ టికెట్? జర్నలిస్ట్ అనే కదా ఆయన చెప్పుకొని తిరిగి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చాలా అపనిందలేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చులకనగా మాట్లాడి ప్రజలలో పూర్తిగా వ్యతిరేకత తీసుకొచ్చిన వ్యక్తి అయినే కదా. ఆయన ఏ రకమైన జర్నలిస్ట్ అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే మీ ప్రభుత్వంలో మీరే ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు కాబట్టి.
ప్రతి ఒక్కరికి ప్రభుత్వ లోపాలని ప్రశ్నించే హక్కు ఉంది, ఒక జర్నలిస్ట్కే లేదు. ప్రభుత్వ లోపాలు ప్రశ్నించకుండా ప్రభుత్వంపై అకారణంగా అబద్ధపు ఆరోపణలు చేసే విధంగా ఎవరైనా చేస్తే వాళ్ళు ఏ స్థాయి వారినైనా వారి మీద చర్యలు తీసుకునే హక్కు ప్రభుత్వానికి, చట్టాలకు ఉంది. కాబట్టి యూట్యూబర్లు కాదు, జర్నలిస్ట్ కాదు, సామాన్య వ్యక్తిగా మేము ప్రశ్నిస్తాం. సామాన్య వ్యక్తులుగా, పౌరులుగా, ఓటర్లుగా, ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వాన్ని మీ ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఓటర్లుగా మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. యూట్యూబ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఛానళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మా సోషల్ మీడియాలు, మా వాట్సాప్లు, మా ఫేస్బుక్లు, ఆ సోషల్ మీడియా పరంగా మీ ప్రభుత్వ లోపాలు ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మీరు చేసే పథకాలు అద్భుతంగా ఉండి ప్రజలకు ఇంకేమైనా మంచి లబ్ధి జరిగినప్పుడు కూడా మేము ఖచ్చితంగా మీ ప్రభుత్వ పని విధానాన్ని, గొప్పగా చేసిన పథకాలను కూడా మేము ఖచ్చితంగా ప్రశంసిస్తాం, పొగుడుతాం. మీరు మీ పాలనలో చేసిన గొప్ప పనులన్నీ రైతులకు కానీ, మహిళలకు కానీ, ఇతరులకు కానీ ఈ మధ్య చేస్తున్నారు. అవి గొప్ప గొప్ప పనులు కూడా మేము పొగుడుతున్నాము. సోషల్ మీడియాలో యూట్యూబర్లే ఎక్కువగా మీ పనులు ఎక్కువగా వైరల్ చేస్తున్నారు. కొంతమంది ఇప్పుడు విమర్శకుల్ని పట్టుకొని విమర్శించినప్పుడు వాళ్ళని తిట్టేసి, ప్రశంసించేటప్పుడు వాళ్ళని పొగిడేస్తే కుదరదండి. లోపతాపాలు చెప్పే వ్యక్తులు రెండు రకాలుగా మీరు తీసుకోవాలి. అప్పుడే మీ ప్రభుత్వానికి మంచిది. లేకపోతే కేవలం ప్రశంసలు మాత్రమే తీసుకొని విమర్శలు వదిలిపెడితే ఆ విమర్శల్లోనే నిజం ఉంటుంది, ప్రజా వ్యతిరేకత ఉంటుంది. ఆ విమర్శల్ని సరిచూసుకొని మా లోపాలు ఏమున్నాయో చూసుకొని మీరు సరిచేస్తే మళ్ళీ ప్రజలు మిమ్మల్ని గెలిపించుకునే అవకాశం ఉంటుంది. కానీ ప్రశ్నించే వారిని చులకన చేసేసి మాట్లాడితే అది మీకే రేపటి రోజున మీ అధికారానికి ముప్పు తెస్తుందని సవినయంగా, అంటే మర్యాదపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.